2025లో మీనరాశి స్త్రీలకు అనేది కొన్ని సమస్యలు అనేవి ఎదుర్కోబోతున్నారు. ఆ సమస్యలు అనేవి ఏ విధంగా మీకు రాబోతున్నాయి, అసలు ఆ సమస్యలు ఏంటి, వాటికి పరిష్కారం ఏంటి, ఇలా ప్రతి ఒక్క విషయం ఈ వీడియోలో మనం డిస్కస్ అనేది కూడా చేయబోతున్నాము. ముఖ్యంగా ప్రతి ఒక్క స్త్రీ అనేది ఎలాంటి సమస్యలు అయినా సరే ఎదుర్కొంటారు. కానీ ఈ సంవత్సరంలో 2025లో మీనరాశి వారికి కొన్ని భయంకరమైన సంఘటనలు అనేవి జరగబోతున్నాయి. వాటి వల్ల వీరికి మనశ్శాంతి అనేది ఉండదు, గృహశాంతి ఉండదు, లక్ష్మీ శాంతి అనేది కూడా ఉండదు. అసలు ఆ సమస్యలు ఏంటనేది ఇప్పుడు మనం పూర్తిగా ఒక్కొక్కటి డిస్కస్ అనేది కూడా చేద్దాం. వీడియోని చివరి దాకా చూడండి. ఆ సమస్యల నుంచి మీరు ఎలా బయటపడాలో నేను వివరంగా మీకు చెప్తాను. మొదటగా మనం పెళ్లి కాని స్త్రీలు మీన రాశి వారి గురించి మాట్లాడదాం. ఎవరైతే పెళ్లి కాని మీన స్త్రీలు ఉన్నారో వాళ్ళకనేది కూడా 2025 సంవత్సరంలో పెళ్లి చేసుకోవాలి అని సంతోషంగా ఉండాలనుకుంటున్నారు. కానీ పెళ్లి విషయాల్లో మీరు ఇబ్బందులు అనేవి పడుతుంటారు. మీరు ప్రేమించిన వ్యక్తి మిమ్మల్ని దూరం పెట్టడం, మీతో మాట్లాడకపోవడం, మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం, ఇలాంటి కొన్ని కార్యక్రమాలు అనేవి మీతో చేస్తుంటారు. స్త్రీలు మీరు ఎవరైతే అబ్బాయిని ప్రేమిస్తున్నారో ఆ అబ్బాయిని వేరే అమ్మాయి ప్రేమించేసి వాళ్ళ గ్రిప్లోకి అనేది కూడా తీసుకెళ్ళిపోతుంటారు. ఇలా ప్రేమ విషయాల్లో మీరు అనేక రకమైన ఇబ్బందులు పడతారు. ఫిబ్రవరి 14 ప్రేమికుల దినోత్సవం. ఆ రోజు మీరు చాలా బాధపడతారు, ఏడుస్తుంటారు. అలాగే ఎవరైతే ఉద్యోగం చేస్తున్నారో పెళ్లి కాకుండా స్త్రీలు, వాళ్ళు కూడా ఉద్యోగపరకంగా అనేక రకమైన ఇబ్బందులు అనేవి పడబోతున్నారు. వాళ్ళు కూడా ఉద్యోగ రకంగా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆ ఉద్యోగం నుంచి మిమ్మల్ని బయటికి పంపించేయాలని మీ తోటి ఉద్యోగస్తులు అనేక రకమైన ప్రయత్నాలు అనేవి చేస్తుంటారు. ఆ విషయాల నుంచి కూడా మీరు చాలా జాగ్రత్త అనేది కూడా ఉండాలి. అలాగే శ్రీ దుర్గాదేవి జ్యోతిష్యాలయం మీకు పెళ్లి సమస్యలు, అక్రమ సంబంధాలు, లంకె బిందెలు వెతికి తీయడం, చెడు చూపు, నరదిష్టి, మీ రాశి గురించి మీరు తెలుసుకోవడం, ఎలాంటి సమస్యలు ఉన్నా సరే ఈ వీడియోలో కనబడుతున్న నెంబర్కి ఫోన్ చేసి పరిష్కారం చేసుకోవచ్చు. ఇప్పుడు మనం పెళ్ళైన మీనరాశి స్త్రీలకు ఎలా ఉండబోతుందో చూడబోతున్నాము. పెళ్ళైన మీనరాశి స్త్రీలకు అనేది కూడా భార్యాభర్తల మధ్య గొడవలు అనేవి రాబోతున్నాయి. మీరు ఎలాంటి మాటలు అనకపోయినా, ఏమనకపోయినా ఏదో ఒక విషయంలో మీ భర్త గారు మీ మీద కోప్పడి మీరిద్దరు కొట్టుకొని ఇబ్బందులు పడి గొడవలు పడి విడిపోయే అవకాశం దాకా వెళ్ళబోతుంది. అదేంటి అంత తొందరగా అది జరుగుతుందంటే అది జరుగుతుంది. మీనరాశి వారికి ఈ 2025 సంవత్సరంలో స్త్రీలకు అనేది కూడా కొన్ని గ్రహపాటు అనుకూలంగా లేకపోవడం వల్ల మీకు ఈ విధంగా అనేది కూడా జరుగుతుంది. గ్రహ సంచారం అనేది మీ యొక్క జాతకరీత్యా అనుకూలంగా లేదు. అందువల్ల భార్య భర్తలకి అనేక రకాలైన గొడవలు అనేవి జరగబోతున్నాయి. మనశ్శాంతి అనేది కూడా ఉండదు. ఎవరైతే పెళ్ళైన స్త్రీలు ఉన్నారో వాళ్ళు ఉద్యోగ రకంగా ఇబ్బందులు పడుతుంటారు. పెళ్ళైన సంవత్సరమైన దంపతులు ఎవరైతే ఉన్నారో మీనరాశి వారు సంతాన పరకంగా ఇబ్బందులు అనేవి పడుతుంటారు. మీకు 2 సంవత్సరాలైనా 3 సంవత్సరాలైనా సంతానం రాక ఇబ్బందులు అనేవి పడుతుంటారు. అదృష్టశాత్తు మీకు సంతానం వచ్చిన సంతాన విషయాలు ఇబ్బందులు పడుతుంటారు. బేబీ చనిపోవడము, అనంగా వైకల్యంతో పుట్టడము, లేదంటే కొన్ని వైద్యానికి పరకంగా కొన్ని కారణాలు చెప్పడం, ఇలాగా సంతాన పరకంగా అనేవి ఇబ్బందులు పడుతుంటారు. మరికొంతమంది పెళ్ళైన వాళ్ళు అనేది కూడా మీరు కొంతమంది అక్రమ సంబంధాలు అనేవి పెట్టుకుంటారు. వాళ్ళ విషయాలు కూడా బయటపడి అది రచ్చ రచ్చ అయ్యి పెంట పెంట అనేది కూడా అయిపోతుంటుంది. ఆ స్త్రీలు కూడా చాలా జాగ్రత్త అనేది కూడా ఉండాలి. మరికొంతమంది ఆరోగ్యపరంగా చూసుకున్నట్టయితే మీనరాశి స్త్రీలకు ఆరోగ్యపరంగా కూడా ఇబ్బందులు అనేవి ఎదురు కాబోతున్నాయి. కానీ ఇన్ని చెడులు జరుగుతున్నా ఒక్క విషయంలో మీకు ఎక్కువగా అదృష్టం అనేది పట్టబోతుంది. అది ధనయోగం. ధనయోగం అనేది మీకు ఎక్కువగా అనేది కూడా ఉండబోతుంది. దానివల్ల మీకు ఇలాంటి కష్టాలు వచ్చినా సరే ఆ ధన రూపంలోనే సమస్యలు అనేవి పరిష్కారం చేసుకుంటారు. ధనం అనేది మీకు ఏదో రకంగా ఏదో ఒక మూలా నుంచి మీరు చేసే వ్యాపారంలోనో చేసే పనుల నుంచి మీకు ధనం అనేది రాబోతుంది. ఇది విషయం. ముఖ్యంగా మీనరాశి స్త్రీలకు అనేది కూడా మీ మీద చేతబడి చేస్తుంటారు. మీ మీద చెడు చూపు పడుతుంటుంది. మీరు ఎదగకూడదని తోటి వాళ్ళు అనుకుంటుంటారు. ఇలాగ అనేక రకమైన సమస్యలు అనేవి మీనరాశి స్త్రీలకు ఎదురు కాబోతున్నాయి. మీకు కావాల్సిన వాళ్ళు దూరం అయిపోవడం, వాళ్ళు మిమ్మల్ని టార్చర్ చేయడం, మీకు ఎవరు సపోర్ట్ లేకపోవడం, ఇలాగ అనేక రకాల ఇబ్బందులు పడుతుంటారు. చదువుకునే విషయంలో ఇబ్బందులు పడతారు. అలాగే ఫారెన్ ట్రిప్స్ వెళ్ళాలనుకున్న వాళ్ళు కూడా ఇబ్బందులు పడుతుంటారు. మీరు అనుకున్న పని విజయం కాక, సక్సెస్ కాక, ముందుకెళ్ళక ఇబ్బందులు అనేవి పడుతుంటారు. ఎందుకు ఇలా జరుగుతుందంటే మిత్రులారా, మీకు గతంలో చేసిన మీ తప్పులు కావచ్చు, లేదంటే మీ రాశిలో ఉన్న ఆ చెడు, అంటే మీనరాశి వారికి కొన్ని గ్రహపతులు అనుకూలంగా లేకపోవడం వల్ల, శని ప్రభావం అనేది కూడా ఎక్కువైపోవడం వల్ల మీ ఇంట్లో చూపు ఎక్కువైపోయి, నరదిష్టి ఎక్కువైపోయి అది ముదిరిపోయిన తర్వాత ఇలాంటి సమస్యలు అనేవి మీకు ఎదురు కాబోతున్నాయి. ఇలాంటి సమస్యల నుంచి మీరు బయటపడాలనుకుంటే మాత్రం దీనికంటూ పరిహారం శక్తివంతమైన పూజలు అనేవి కూడా ఉంటాయి. ఆ పూజలు కనుక మీరు చేసుకున్నట్టయితే మీకున్న ఈ సమస్యలు పోయి సమస్యలను ఎదుర్కొనే శక్తి మీలో అనేది కూడా ఉంటుంది. లేదంటే ప్రతి విషయంలో మీరు బాధలు, ఇబ్బందులు అనేవి పడుతుంటారు. ధైర్యం అనేది కూడా సరిపోదు. నేను చెప్పినట్టు మీనరాశి వారు చేస్తే మాత్రం ఖచ్చితంగా మీ సమస్యలు అనేవి పోతాయి. ఇలాంటి సమస్యలు వచ్చినా ధైర్యంగా ఎదుర్కొంటారు. ఆ సమస్యలు అనేవి పటాపంచలు అయిపోతాయి. అది ఎలా ఏంటి తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియోలో కనపడుతున్న గురూజీ నెంబర్కి ఫోన్ చేసి పరిష్కారం చేసుకున్న దిశగా అనేది మీరు కొనసాగండి. మీకు అంతా బాగుంటుంది. దాంట్లో మీరు ఇబ్బందులు పడాల్సిన అవసరం అనేది కూడా లేదు. ఓకేనా మిత్రులారా? మీనరాశి స్త్రీలకు పర్సనల్గా ఏదైనా డౌట్స్ ఉన్నా సరే ఈ వీడియో నెంబర్కి ఫోన్ చేసి మీరు మాట్లాడచ్చు. ఇంకెలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్స్లో.